రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో మనం చూసాం అంటే తొమ్మిదిలో నాలుగులో కూడా తొమ్మిదిలో ఇచ్చాడు కాబట్టి కానీ ఆ మాటలు ఎవడం నమ్మలేదు రెండు వేల తొమ్మిదిలో ఒక మూడు వందల చిల్లర హామీలు ఇచ్చాడు రాజశేఖర రెడ్డి గారు రెండో రెండు హామీలు ఇచ్చాడు ఐదేళ్ల అధికారం చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారు రెండు హామీలు మాత్రమే ఇచ్చాడు ఆ రెండు హామీలు అంటే ప్రతి మనిషికి ఐదు కేజీలు ఆరు కేజీలు ఇస్తానని చెప్పాడు అంటే ఒక కేజీ పెంచి బీమిస్తా అని చెప్పాడు అలాగే ఏడు గంటలు నిరంతరాయం అంతరాయం లేనటువంటి విద్యుత్ని వ్యవసాయానికి తొమ్మిది గంటలు ఇస్తాను ఈ రెండు తప్పితే ఆయన ఏమి చెప్పలే నా పథకాలన్నీ కొనసాగిస్తానని చెప్పాడు చంద్రబాబు నాయుడు డబ్బులు వేస్తామన్నాడు ఏటీఎం కార్డులు పంచాడు మీరు ఎవరైనా గుర్తుంటే ఇళ్లలో ఏటీఎం కార్డులు పంచిపెట్టాడు ఏ డమ్మి ఏటీఎం కార్డులు మీరు చంద్రబాబు రాగానే మీరు ఈ తీసుకెళ్లి గీక్కోవటం డబ్బులు దాక్కోవటం గీక్కోవటం డబ్బులు తాక్కోవటం అని ఏటీఎం కార్డులు పంచిపెట్టారు ఏమైపోయింది సంతకం పెట్టి మరి ఏటీఎం కార్డులు పంచిపెట్టారు కానీ జనం నమ్మల రెండు వేల పద్నాలుగుకి వచ్చేప్పటికి ఆరు వందల హామీలు ఇచ్చాడు ఆరు వందల హామీల్లో ఏమన్నా అమలు చేశాడా అంటే ఏది అమలు చేయలే పేదవాళ్ళకి మూడు సెంట్ల స్థలం ఇస్తా అన్నాడు అమలు చేయలేదు పాతికేల రూపాయలు పుట్టిన ప్రతి ఆడపిల్లకి ఇస్తానడు హామీ అమలు చేయలేదు డ్వాక్రా అక్క చెల్లెలకి పద్నాలుగు వేల కోట్ల బేషరత్తుగా రుణమాఫీ అన్నాడు పద్నాలుగు రూపాయలు కూడా పద్నాలుగు పైసలు కూడా మాఫీ చేయలేదు రైతులకి ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాలని బేషరతుగా మాఫీ చేస్తానని చెప్పాడు వ్యవసాయ అవసరాల కోసం ఆ ఇంట్లో ఆడపిల్లలు లేదా భార్య కూతురు నగలకు తాకట్టు పెట్టుకుంటే ఆ నగలను కూడా నా నగలను కూడా బ్యాంకుల నుంచి విడిపించి ఇంటికి పంపిస్తానని చెప్పాడు నగలు లేవు దేవుడికి సరికదా కనీసం ఎనభై నాలుగు వేల కోట్లు కాదు ఎనిమిది వేల కోట్ల అన్న వెనక్కి రైతులకు మాఫీ చేశాడంటే మాఫీ చేయలే మాఫీ చేయకపోక బొంకు మాటలు ఏ ఎవరా ఎవరు చెప్పారా అంతంతా ఇస్తారా ఆశకి వద్దుండాలే ఓ రీ దోసంధ ఆశ పెట్టింది నువ్వు ఆశకి వద్దుండాలా ఎవడ ఆశకి వద్దుండాలి చంద్రబాబు ఆశ కదా అద్దుండాల్సింది ఈ రకంగా ఆశ పెట్టడం మోసం చేయటం మళ్ళీ వాళ్ళ రెండు వేల ప పంతొమ్మిది కాదు ఇరవై నాలుగు వచ్చింది ఇరవై నాలుగులో మళ్ళీ బయలుదేరిపోయాడు మళ్ళీ బయలుదేరిపోయి మళ్ళీ మేనిఫెస్టో మళ్ళీ మేనిఫెస్టోలో రెండు సెంట్ల స్థలం అంట రెండు వేల పద్నాలుగులో మూడు సెంట్ల స్థలం మూడు గజాలు కూడా ఎవరికి ఇవ్వాల మళ్ళీ ఈ మేనిఫెస్టోలో రెండు సెంట్ల స్థలం ఇస్తాడంట ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాడంట ఇరవై లక్షల ఉద్యోగాలు ఉద్యోగం ఇవ్వపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగం బృతిస్తా అంట రెండు వేల పద్నాలుగులో కూడా నిరుద్యోగ బృతిస్తూ అన్నాడు ఒక కోటి ఉద్యోగాలు ఇస్తాడు ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు జాబు కావాలంటే బాబు రావాలన్నాడు ఎవడికి జాబ్ వచ్చింది బాబు గారు కొడుక్కి జాబ్ వచ్చింది ఈ రాష్ట్రంలో ఎవరికన్నా వచ్చిందా లోకేష్ బాబుకి తప్పితే ఎవరికన్నా ఉద్యోగం వచ్చిందా ఎవడికి రాలా ఏ బాబుకి రాలా జాబు కావాలంటే బాబు రావాలన్నారు బాబు వచ్చాడు ఎవడికి జాబు రాలా నిరుద్యోగ బృతి రాలా ఎవడికి ఈ రకమైనటువంటి దగా మాటలు దగా ఇవాళ ఇన్ని తప్పుడు హామీలు ఇస్తూ ఈ దొంగ మేనిఫెస్టోకి మోడీ గారు నా మద్దతు లేదన్నాడు ఇవాళ ఈ సూపర్ సిక్స్కి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన మద్దతు లేదన్నాడు